B nine news కి స్వాగతం. నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిషేధిత మత్తు పదార్థాల బహిష్కరణకై ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని జోగులాంబ గద్వాల జిల్లా నడిగడ్డ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు బుచ్చిబాబు ప్రారంభించారు. ఈ దీక్ష కార్యక్రమాల్లో నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్ గొంగళ్ల రంజిత్ కుమార్ పాల్గొన్నారు. నడిగడ్డ హక్కులు పోరాట సమితి ఆధ్వర్యంలో నిషేధిత మత్తు పదార్థాల బహిష్కరణపై ప్రజా అవగాహన కల్పించేందుకు గద్వాల పాత బస్టాండ్ నందు ఒక్కరోజు నిరాహార దీక్షను చేపట్టినట్లుగా బుచ్చిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనడి జనడిగడ్డ హక్కుల పోరాట సమితి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా దయచేసి బండ్లన్నీ ఒక సైడ్కి పెట్టుకోండి, ట్రా-, ట్రాఫిక్ ఎవరు ఇబ్బంది కలిగించొద్దు. అక్కడ ఉన్న బండ్లు కూడా అంతా లైన్గా పెట్టుకోరి, అక్కడ సైడ్ ఉన్న బండ్లు కూడా లైన్గా పెట్టుకోరి. ఇక్కడ కార్ సైడ్లో కూడా అన్న ఈ కారు ఉద్దేశించి నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి లవణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
నడిగడ్డ హక్కుల పోరాట సమితి.
వ్యతిరేకంగా పోరాటం నడిగడ్డలో మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా పోరాటం, గంజాయికి వ్యతిరేకంగా పోరాటం, గంజాయికి వ్యతిరేకంగా పోరాటం, నడిగడ్డలో పోరాటం, నడి నడిగడ్డలో గంజాయికి వ్యతిరేకంగా అరికడతాం మహిళలపైన దాడులను, అరికడతాం మహిళలపైన దాడులను, పోరాటం గంజాయికి వ్యతిరేకంగా పోరాటం, గంజాయికి వ్యతిరేకంగా పోరాటం, నడిగడ్డలో గంజాయికి వ్యతిరేకంగా పోరాటం, గంజాయి గంజాయికి వ్యతిరేకంగా
పోరాడతాం మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా, పోరాడతాం మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా, పోరాడతాం గంజాయి లాంటి మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా.
పోరాటం పోరాటం.
పార్టీల అన్ని కుల సంఘాల ప్రజా సంఘాల మద్దతు కూడా మరోసారి కోరుతూ ఈ అవకాశం ఎందుకోసమంటే మనం అందరం కూడా కలిసి కట్టడిగా ఈ అందరం కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లా లోపల ఈ మధ్య జరుగుతున్నటువంటి పరిణామాలను మనం గమనిస్తే ఇప్పటికిప్పుడు ఇప్పుడు దీక్ష కూర్చోవడానికి ముందే ఒక సంఘటన జరిగింది, నిన్న ఒక సంఘటన జరిగింది, మొన్న ఒక సంఘటన జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ప్రజలకు వివరించాల్సినటువంటి బాధ్యత కూడా ఉన్నది. దురదృష్టకరం ఏమిటంటే అధికారంలో ఉన్నటువంటి నాయకులు వీటిని అన్నింటినీ కూడా పట్టించుకోకుండా వాళ్ళ మధ్య పోటీ ఉన్నంత కానీ ఈ ప్రాంత అభివృద్ధికి ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే ఈ మాఫియాకు పాల్పడుతున్నారో, ఎవరైతే ఈ కల్తీ కళ్ళకు పాల్పడుతున్నారో, ఎవరైతే ఈ గంజాయి లాంటి మత్తు పదార్థాలను యథేచ్ఛగా నియోజక గద్వాల నియోజకవర్గంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు యథేచ్ఛగా అమ్ముతున్నారో వాళ్ళకే ఈ అధికారిక పార్టీ నాయకులు కూడా కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది.
ఇది చాలా దురదృష్టకరము. ఇది రాబోయే రోజుల్లో మన సమాజాన్ని మొత్తం పట్టి పీడించడమే కాకుండా హానికరమైనటువంటి సమాజం తయారవుతుంది. సమాజం అంటే ఎవరో కాదు, కుటుంబాలు, కుటుంబాలు అంటే ఎవరో కాదు, మనమే. మనం అందరం కలిస్తేనే కుటుంబాలు, కుటుంబాలు అంతా కలిస్తేనే సమాజము. అట్లాంటి గంజాయి మత్తు పదార్థాలు మన ఇంట్లోకి ప్రవేశించక ముందే, మన కుటుంబాలలోకి ప్రవేశించక ముందే, మన సమాజంలోకి ప్రవేశించక ముందే ఈ సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి ఒక మహమ్మారి లాంటి ఈ మత్తు పదార్థాలను కనుక నిషేధించకపోతే, ఈ మత్తు పదార్థాల పైన కనుక ప్రజలకు అవగాహన కల్పించకపోతే, ఈ గంజాయి లాంటి డ్రగ్స్ లాంటి ఈ మాదక ద్రవ్యాలపైన యువతకు కూడా మనం సందేశం కనుక ఇవ్వగలగలే ఇవ్వగలకపోతే కనుక ఇవన్నీ కూడా యథేచ్ఛగా రాజ్యమేలి ఉన్మాదులుగా మారి సమాజానికి పట్టినటువంటి చీడ పురుగుల్లా తయారవుతూ అనేక రకాలుగా ఒక ఆడపిల్ల రోడ్డు మీద నడవాలన్న భయమయ్యే పరిస్థితి, ఏ చిన్న గొడవ జరిగినా కూడా ఏం కొట్టుకోవడం, నరుక్కోవడం, చంపుకోవడం అనే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. కాబట్టి అధికారంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అందరూ కూడా ప్రతిపక్ష పార్టీల నాయకులు కావచ్చు, అనేక కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు, విద్యార్థి నాయకులు అందరూ కావచ్చు, వీటిపైన వెంటనే మనం కార్యాచరణ చేపట్టాలి. ఎప్పుడో ఒకప్పుడు మనం విన్నప్పుడు హైదరాబాద్ లో ఏదో చిన్న చిన్న సంఘటనలు, చిన్న చిన్న పిల్లలపైన అఘాయిత్యాలు జరుగుతున్నాయని వింటున్నాం. కానీ నేడు జిల్లాకు వ్యాపిస్తున్నాయి, పట్టణాలకు వ్యాపిస్తున్నాయి, చివరికి గ్రామాలకు కూడా వ్యాపిస్తున్నాయి. కాబట్టి దీనిపైన వెంటనే స్పందించాలా. దీన్ని ఏదో కదా, ఇది మనకు సంబంధం లేదు కదా, ఇది మన దాకా రాలేదు కదా, మన ఇంట్లోకి రాలేదు కదా అనుకుంటే రాబోయే రోజుల్లో మనల్ని అందరినీ కూడా కబలించి వేసేటువంటి మహమ్మారి ఈ డ్రగ్స్. కాబట్టి మనం అందరం కూడా బాధ్యతాయుతంగా చేయి చేయి కలపాలా. ఇక్కడ ఉన్నటువంటి మీడియా వారు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు మేము ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు సంఘాలు కావచ్చు, అనేక సామాజిక సంఘాలు కావచ్చు, అందరూ కూడా చేయి చేయి కలిపి మన జిల్లాని మత్తు మాఫియాకు దూరంగా, మత్తు పదార్థాలకు దూరంగా, గంజాయి లాంటి పదార్థాలకు దూరంగా నెట్టివేసే విధంగా మనం అందరం ప్రజల్ని చైతన్యం చేద్దాం, అందరూ చేయగలిపి ముందుకు అడుగేద్దామని ఈ సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.